చరణ్ టీవీకి స్వాగతం. అవినీతి నిర్మూలనే నా లక్ష్యం. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కర్మ సిద్ధాంతాలను హితబోధ చేసిన జిల్లా బాస్. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులు ప్రభుత్వ ఉద్యోగులు ఉండాలి. ప్రజల పట్ల జాలి, కరుణ, వృత్తి పట్ల నిబద్ధత ఉండాలి. ఉద్యోగులందరూ నీతి నియమాలని అనుసరించాలి. వివిధ శాఖల్లో పేరుకుపోతున్న అవినీతిని కూకటి వేళ్లతో పికలించడమే లక్ష్యం అన్నారు. పారదర్శక పాలనే లక్ష్యంగా ముందుకు పోతున్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ఎవరైనా అధికారులు లేదా వాళ్ళ సిబ్బంది అధికారులకు అవినీతి ఆలోచన ఉంటే మానుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ సిఈఓ ఎల్లయ్య, డిఆర్డీఏ శ్రీనివాసరావు, జిల్లా రెవెన్యూ అధికారి భుజంగారావు, మెదక్ ఆర్డీఓ రమాదేవి, అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరు దానికి రిలేటెడ్ ఉన్నారో, సో వాళ్ళు వాళ్ళు కూడా మీ మీ కాంట్రిబ్యూషన్ గా కంపల్సరీ ఏవైతే రోల్స్ మనం ప్లే చేయాలో అని కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దీన్ని ముందుకు తీసుకుపోయి సో
తెలుసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మొన్ననే మనం విజిలెన్స్ వీక్ సందర్భంగా ఆ రోజు కూడా మనం ప్రతిజ్ఞ తీసుకున్నాం, ఇచ్చినాం మనం అందరం కూడా. మళ్ళీ ఒకసారి గట్టిగా సెన్సిటైజ్ చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశం మేరకు ఈరోజు మనం అందరిస్తుంటాం. మళ్ళీ పోయిన తర్వాత నిన్న ఈ రోజు ఒకటి పంజాబ్ సంబంధించి ఒక ఆఫీసర్ సంబంధించిన మెసేజ్ కూడా వచ్చింది. International corrupt practices against corrupt practices డేకు pledge ఇచ్చిన గంట తర్వాతనే 80,000 తీసుకుంటూ ట్రాప్ అయినట్టు.
జిల్లా అధికారులకు అదేవిధంగా వాళ్ళ స్టాఫ్కి అందరు కూడా చెప్పడం జరిగింది. సో ఎందుకంటే ఒక్కొక్కసారి మనం జిల్లా అధికారులకు చెప్తాం కానీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్ వరకు వెళ్ళకపోవచ్చు. ఒక్కొక్కసారి జిల్లా అధికారి మంచిగా పనిచేయవచ్చు, బట్ ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ కరెక్ట్ బిహేవియర్లో ఉండొచ్చు. మరి అందరికీ కూడా ఆ మెసేజ్ వెళ్ళాలి, అందరు కూడా నిజాయితీగా పనిచేయాలనేసి మరి అన్ని స్థాయిలో ఉన్న అధికారులకు వాళ్ళ సిబ్బందికి అందరు కూడా పిలిచి ఐడిఓస్లో మనము ఎథికల్ బిహేవియర్ మీద, హానెస్టీ అండ్ ఇంటిగ్రిటీ మీద వాళ్ళందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి, సో ప్రజా సర్వీస్ ప్రజలకు హితం చేసే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలే మనకు దేవుళ్ళు. సో వాళ్ళ వల్లనే, వాళ్ళు కట్టే ట్యాక్స్ల వల్లనే మనకు అందరికి కూడా శాలరీస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి హింసించకుండా, సో వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది చాలా హేయమైన చర్య. అటువంటి హేయమైన చర్య ప్రజలను హింసించడం అనేది, సో వాళ్ళ నుంచి నిరుపేదల దగ్గర నుంచి వాళ్ళ నుంచి హింసించి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది తప్పు బిహేవియర్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో మన జిల్లాలో ఉన్న అధికారులు, సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా, నిస్వార్థంగా సో ప్రజలకు సేవ చేయాలనేసి కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని మనం ఇక్కడితోనే